హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham.
నాకు చూస్తుంది. నమస్కారం అండి. గాండ్ర కప్పలాగా కనపడుతుంది వెనక మరి ఎండు. ఇప్పుడు బాగుంది. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఆస్ట్రేలియా అక్క ఉన్నారు కదా, పూర్ణిమ అక్క. అక్క వాళ్ళ మామగారిది అయితే సంవత్సరం అంటే జ్ఞాపకార్థం అనమాట. అంటే చనిపోయే సంవత్సరం ఉంటుంది కదా, సంవత్సరం సంవత్సరం అట్లా. అయితే ఏదన్నా చెయ్యాలి అని అక్క అక్కడ అనుకున్నప్పుడు ఫస్ట్ నేనే గుర్తొచ్చానంట. అనిల్ అయితే చేస్తాడు ఏదన్నా అని చెప్పేసి నాకు ఫోన్ చేసి, అనిల్ ఏం చేద్దాం అమ్మా ఇట్లా మామయ్య గారిది సంవత్సరం ఉంది ఎట్లా అన్నప్పుడు నాకు ఫస్ట్ ఒకటే గుర్తొచ్చింది. నేను ఆ రోజు చైర్మన్గా ఎన్నుకున్నప్పుడు సార్ అయితే అనిల్ గారు మరి మనకి ఎవరన్నా డోనర్స్ ఉంటే స్కూల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ పిల్లలు భోజనం చేసేదానికి ప్లేట్లు బాగా పాడైపోయినాయి, గ్లాసులు లేవు, పర్లేదు ఎవరన్నా ఉంటే మీరు చూడండి అని చెప్పి అన్నప్పుడు నేను అక్క
ఇది కూడా చెప్పు, ఫుడ్ కూడా ఎవరన్నా మంచిగా పిల్లలకు భోజనం పెట్టాలని.
మంచిగా ఏదైనా పిల్లలకు భోజనం పెట్టాలని డొనేట్ చేసినా కానీ ఒక రోజైనా కానీ ఏదైనా స్వీట్లు అనేది ఇట్లా చేద్దాం చెయ్యండి అని చెప్పి అన్నారు. సరే సార్ నా వల్ల అయినంత చేస్తా అన్న. సరే ఆ సార్ చెప్పిన విషయం గుర్తొచ్చి అక్కతో ఫస్ట్ ఇట్లా చెప్పా, అక్క ఇది అక్క పరిస్థితి, స్కూల్లో ఒక 40-35 మంది పిల్లలు అట్లా ఉంటారు, ప్లేట్లు గ్లాసులు అయితే లేవంట, అది చేద్దాం అక్క బాగుండిద్ది, దాంతోపాటు ఇంకొకటి కూడా చేద్దాం అని చెప్పి అన్న. అక్క ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా అదే చేద్దాం అనిలు, బాగుంది ప్లాన్ అయితే అన్నారు. Thank you so much అక్క, నా మాటకి విలువిచ్చి నేను చెప్పిన పని చేద్దాం అన్నారు. కాబట్టి ఇప్పుడైతే ఆ పనిని మనం ముందుకు తీసుకెళ్లేదానికి అయితే బయలుదేరాం. స్కూల్లోకి వెళ్ళి సార్తో అయితే ఆ విషయం గురించి చెప్పి ఆ ప్లేట్లు అవి పాడైపోయినాయి కదా, వాటిని తీసుకొచ్చేదానికైతే పొన్నూరు వెళ్తున్నాం. నేను అంతకుముందు కూడా 2-3 సార్లు చెప్పే కదా, పొన్నూరులో స్టీల్ సామాన్ షాప్ ఉందని ఆంటీ వాళ్ళది. అంటే ఆంటీ వాళ్ళంటే మా సొంత ఆంటీ కాదండి, అక్కడికి వెళ్ళినప్పుడు పరిచయం అనమాట షాప్ ఆంటీ. అదనమాట సంగతి. ఇప్పుడైతే స్కూల్లోకి వెళ్ళి సార్కి ఒక మాట చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బయలుదేరదాం. ఝాన్సీ ఛానల్లో నేను మాట్లాడుతున్నా. ఇదిగో ఈవిడ కనపడతలేదు కదా, ఎందుకంటే ఈవిడికి జాబ్ వచ్చింది అందుకని. నువ్వే చెప్పు, నేను కాదులే చెప్పు.
అండ్ నా ఛానల్లో వీడియో ఇంకా రాదు అప్పుడే అది.
రాదు.
అంటే నేను 100 రోజుల పని గురించి సర్వేకి వెళ్ళాను కదండి, మళ్ళీ ఆ పని అయితే వచ్చిందనమాట. మళ్ళీ నేను సర్వేకి వెళ్తున్నాను, అందువల్ల వీడియోలు తీయడం కుదరట్లేదు. ఎందుకు తీయడం లేదనేది నేను ఒక వీడియో అయితే చేశాను, ఆ వీడియో అయితే వచ్చింది. అప్పుడు అదే వీడియో.
చేసావా?
అప్పుడు మీకు ఒక క్లారిటీ అయితే వచ్చిందిలేండి. పని అయిపోయిన కాడ నుంచి మళ్ళీ వీడియోలు అయితే తీస్తాను.
ఈరోజు కూడాను వెళ్ళి ఏందో
వెళ్ళి వచ్చాను, ఒక గంట పర్మిషన్ కావాలని చెప్పాను, నన్ను అడిగి వచ్చాను.
అడుగుచ్చావా? అంటే మనం వచ్చే వరకు మధ్యాహ్నం 1 గంట 2 ఐదులేండి. ఝాన్సీని అయితే అప్పుడు కర్లపల్లిలో డ్రాప్,
నేను కర్లపల్లి ఆగిపోతాయి,
కర్లపల్లిలోనంట మధ్యాహ్నం నుంచి డ్యూటీ అయితే.
వేరే ఊరు, ఆ ఊరు అయిపోయింది, వేరే ఊరు అనమాట. అటు నుంచి సార్లు అటు వస్తారు, నేను అటు నుంచి అటు వెళ్ళిపోతాను.
అది సంగతే. మనం ఫాస్ట్గా అయితే వెళ్దాం. పద. వీళ్ళ ఇంటికాడ ఇదే పని, ఇక్కడ ఇదే పనా? మాట్లాడావా?
మాస్టర్ని అయితే కనుక్కున్నామండి, సార్ గారు చక్కగా హ్యాపీగా మంచిదని చెప్పాను అని అన్నారు. ప్లేట్లు అయితే 35, 34 ఉన్నారంట, ఒకటి ఎక్స్ట్రా 35, ఎందుకంటే ఎక్కువ తీసుకొచ్చినా అవి పగిలిపోయి ఇలా తుప్పు వచ్చేసి పాడైపోతాయి కదా, తర్వాత మళ్ళీ చూసుకోవచ్చు అని చెప్పాను అని అన్నారు. నడు ఆ పంపు
పంపుకు వాటర్ పోయింది. పంపుకి పంపుకేనా? ఆ పంపాడా? ఆహా, అదా
అది స్కూల్ తరఫున నీళ్ళు పోసి కొట్టాల, గాలి పోయింది అంటారు కదా అట్ట.
రావట్లేదు ఇప్పుడు నీళ్ళు, లేకపోతే ఎట్లా? అది కూడా అయిపోద్దాం.
అప్పా నాకు టైం చాలదు అప్పా, నాది టైం చాలదు.
<chuckles> సరే సితారా జాగ్రత్తమ్మా. బాయ్. ఊరు వెళ్తున్నా, మధ్యాహ్నం వస్తా.
నేను సాయంత్రం వస్తా, జాగ్రత్త ఇంటికాడ.
అదండి విషయం. సార్ అయితే చాలా చక్కగా మనకి రెస్పాండ్ అయ్యారనమాట. So happy. ఆ పిల్లలు కూడా ఆ పంపులో నీళ్ళు రావట్లేదంట. అది మన పెద్దలకు ఫోన్ చేసి ఏంటి బాబాయ్ పరిస్థితి అంటే ఇది పోయినాయి అన్నారు. నేను కర్లపాలెం రిటర్న్ అయ్యేటప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళి ఆ సామాను కూడా తీసుకొస్తే బాబాయ్ వేస్తా అన్నారనమాట. ఇప్పుడు మనమైతే స్కూల్లో 2 పనులు చేస్తున్నాం, చాలా హ్యాపీ. బయలుదేరదాం, టైం అయితే 10:30 దాటిపోయింది. ఈ పొన్నూరు వెళ్ళే దారిలో అండి కోమల అనే ఊరు మీద గుండా వెళ్తున్నాము. ఇట్లా ఎక్కడ ఉందండి ఊరు. ఈ ప్లేస్ చూడంగానే ఒక విషయం గుర్తొచ్చేది, కనపడుతున్నాను. ఏం చెప్పు, చెప్పాలి ఫాస్ట్గా
చెప్పు నువ్వే.
చెప్పు, నువ్వే పనికి వచ్చింది.
ఇటు మినుం బేగడానికనే వచ్చానండి నేను అప్పుడు ఫస్ట్ టైం అనమాట, కొత్త అనమాట. ఈ గడ్డలు గుచ్చుకుపోతున్నాయి, కాళ్ళు ఏమో నెర్రలో పడిపోతున్నాయి, చుక్కలు కనపడినాయి. అయినా సరే సాయంత్రం డబ్బులు వస్తున్నారు కదా.
అదే విషయం.
అనిల్ కూడా వచ్చాడు.
ఇక్కడ అండి చేను, అది పచ్చగా కనపడుతుంది చూసారా? ఒక 2-3 ఎకరాల తర్వాత అదే చేను, అది అది ప్లస్ ఇటు ఉంది.
అదే
ఈ చేనులో నేను కూడా పనిచేసానండి, చూపిస్తాను మీకు.
చల్లగా ఉంది కదా.
హ్మ్.
ఇదిగోండి మన తమ్ముడిని అయితే ఇక్కడ పెట్టేసి, ఇగో ఈ చెట్టు కింద పెట్టి ఇక్కడ ఇది ఇక్కడ నుంచి బాట ఉంది. ఇక్కడ నుంచి ఆ బాటని వెళ్ళి ఇది ఈ పక్కన ఏడ మొత్తానికి ఒక 2-3 ఎకరాల తర్వాత నేను కూడా మినుంబీకి పనిచేసా. మీకు ఈ ప్లేస్ ఎవరికైనా గుర్తొచ్చిందా? ఖచ్చితంగా ఇదే ప్లేసు. గుంటూరు కారం ఆడియో లాంచ్కి వెళ్తా గుంటూరు సుబ్బారామయ్య, నేను, సురేష్ చలిమంట వేసుకుని కూర్చుంది ఏడే
ఆ!
నైట్ టైం. చూసావా వీడియో? అది చూడలేదా? చలిమంట వేసుకుని కూర్చున్నాం. సరే సరే టైం అయిపోతుంది, వెళ్దామండి. ఆపు ఆపు, ఇక్కడ ఇరుక్కుపోవాలి ఇప్పుడు పైకి మధ్యలో.
హ్మ్.
ఇక తోటలో అరటి తోటలో తోటలు ఉన్నాయి కదా. అదిగోండి తమలపాకు తోట. అబ్బో అవిసాకు ఉంది చూసారా? అది పెద్ద ఎరిగినాక కింద తమలపాకులు కనబడుతుంది సగానికి.
హ్మ్.
అది తోట సగానికి కింద నుంచి అల్లి.
కింద కింద ఉన్నాయి.
తమలపాకుల తోట వేయాలంటే ముందు అవిసాకు తోట వేయాలి.
హ్మ్. ఎందుకని?
ఈ పెద్ద ఎరిగినాక కింద తమలపాకులు పెట్టి అల్లుకుంటా వస్తాయి. ఇగో పెట్టారు చూడు కింద.
ఇగ ఉన్నాయి నిజంగానే.
ఈ పెద్ద ఇల్లు వెళ్ళిపోతాయి.
ఒక మొక్క ఇవ్వమంటే ఇస్తారా?
కింద తమలపాకు.
ఆ!
అదేందో తోట మొన్న కూడా అర్థం కాదు. ఇది నాకు కనపడలేదు, ఏంది అర్థం కాదు నాకు
ఏం మరి తెలీదు.
నిజంగా తెలియదు. తోట ఏదో తోట మీకు తెలిస్తే కామెంట్ చేయండి అసలు ఇదేం తోట అనేది. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి క్లారిటీగా, అంత గుబురుగా ఉంది
కాయలు కూడా ఏమన్నా చెట్లు ఏమో పుల్లల్లో వస్తాయేమో.
అసలు చూడు, అంత గుబురుగా ఉంది. మీరైతే కామెంట్ చేయండి ఏం తోట అనేది. ఇదిగోండి పొన్నూరు అయితే బోర్డు దగ్గరకు వచ్చాం. ఇక్కడ నుంచి పొన్నూరులో అడుగు పెట్టాం అనమాట. పొన్నూరులో మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ముగ్గురు నలుగురు దాకా ఉన్నారు. మాది పొన్నూరు, మాది పొన్నూరు అని చెప్పి కామెంట్ చేశారు. మొన్న అడిగారు కదండి షాప్ ఎక్కడ హోటల్ అని. ఇదిగో ఇక గుడి ఉంది చూసారా, తోటమ్మ తల్లి దేవస్థానం. దీని వెనకమాలే వచ్చింది అనమాట. ఇదిగోండి ఈ ఫ్లోర్ లో ఉంది అది హోటల్ అయితే. ఎవరు లేరు. ఇదిగోండి గోడౌన్. ఆంటీ ఉన్నారు లోపల. ఆంటీ నమస్కారం, బాగున్నారా?
అవును.
ఈజీగా ఉందండి.
Sameera, how are you man? Hi చెప్పు. అది మన పాల కేంద్రం మ్యాన్ కోట్లో కూర్చున్నాడు. ఏం సంగతి, నువ్వు రావు ఇంటికి?
సార్ గారండి, ఈ కర్లపాలెంలో ఇక్కడ రోడ్డు అంటే పూలు అమ్ముతారు కదండి, కొబ్బరి బళ్ళాలు ఉన్నాయా?
ఝాన్సీ వెనక్కి తిరుగు.
కర్లపాలెం సెంటర్లో ఉన్నాను సార్ గారండి.
ఝాన్సీ వెనక్కి తిరిగి చూడు, ఎక్కడున్నావో చెప్పు. ఇప్పుడు
సరేనండి, సెంటర్ అంబేద్కర్ బొమ్మ కాడ.
ఎక్కడున్నావో చెప్పాలి నువ్వు. ఖచ్చితంగా అంబేద్కర్ గారి బొమ్మ ఎదురుగా నుంచున్నా అని చెప్పాలి. నువ్వు తెలివిగల దానివా లేకపోతే ఆయన తెలివిగలవాడా? సరే మరి నేను వెళ్తున్నా, 2 క్యాన్లు కొనుక్కుని
సరే పంపి ఎత్తుకెళ్తానమ్మా,
నా పంపు సామాను కూడా తీసుకోవాలి.
పిల్లలకి తినే అన్ని ప్లేట్లు.
ఇదిగోండి తీసుకుని వచ్చాం. పాపం మా ఆంటీ చాలా ఇబ్బంది పడిపోయారు. అనిల్ వద్దయ్యా వద్దయ్యా ఇది చాలయ్యా నాకు, ఇంకా ఫేమస్ వద్దయ్యా నాకు, ప్లీజ్ అనిల్ అని చెప్పి బతిలాడారు.
వీడియో వద్దంటున్నాను.
సరే ఆంటీ ఇబ్బంది పడుతున్నారని చెప్పి నేను ఇబ్బంది పెడదలుచుకోలేదు. సరే వెళ్తాం మరే.
2 10 అమ్మా.
సరే అన్న. ఈ 2 క్యాన్లు తీసుకుంటే మన పని అయిపోయిందండి. పనిమాల బ్లూ తెప్పించాను చూడండి. మరి దీనికి కాంబినేషన్ ఉండాలిగా. అదండి సంగతి. ఝాన్సీని అయితే కర్లపాలెం వదిలిపెట్టి ఇంటికి వచ్చా కదా. ఈరోజు ఎంత వర్షం పడుతుంది మనకి. మీకు ఈ చూపించలేదు కదండి ప్లేట్లు, చెప్పే కదా ఆంటీ కొంచెం ఇబ్బంది పడ్డారని చెప్పి. ఇప్పుడు చూపిస్తాను ఆగండి, డిజైన్ ఎట్లా ఉందో చెప్పండి. కవర్లో ఉంది ఇదిగోండి, చూపిస్తా, బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తా. చూడండి పువ్వు డిజైను బాగుంది, మందంగా ప్లేట్ అయితే పెద్దగా పిల్లలకి సరిపోయినంత. సరిపోయిందా? పట్టుకో అన్సి, సరిపోయిందా? బాగుందా? హలో నువ్వు కూడా వచ్చావా? ఏది
లేవు తీసుకొచ్చిన ఇయ్యే.
ఇదిగోండి, అక్క వాళ్ళ మామగారు, అదిగో వంశీ బావగారు వాళ్ళ నాన్నగారు అన్నమాట. వాళ్ళ ఆయన జ్ఞాపకార్థంగా అయితే ఇది ఇచ్చామన్నమాట. పేరు కూడా తుమ్మల సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం. బా పడిద్దమ్మా, వంశీ పూర్ణిమ అక్క పేరు వేపించా. నేను ప్రత్యేకంగా వీళ్ళ పేర్లు వేయించడానికి చాలా ఆనందంగా ఫీల్ అయ్యా. అర్థమైందా? సరే సంగతి. అయితే మనం ప్లేట్లు బాటిల్ బయట ఉండే, రేపైతే స్కూల్లోకి వెళ్ళి అయితే ఇద్దాం. ఓకే.
ఓకే. ఓకే. <chuckles> ఓకే.
ప్లేట్లు అయితే తీసుకొచ్చాం కదండి. ఇవి స్కూల్లో ఇవ్వడానికి ఈరోజు నాకు ఉండడానికి అయితే కుదరట్లేదు అనమాట. కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది. కొంచెం సార్ని అడిగి రావడానికి టైం అయితే కుదరట్లేదు. సాయంత్రం అయితే సరిపోయింది కాకపోతే పిల్లలు భోజనం తినే టైంకి అయితే ఉండాలి కదా, అది నాకు కుదరట్లేదు అనమాట. చాలా బాధగా ఉంది నేను లేను అనేదానికి. అదేవిధంగా నిన్న ప్లేట్లు కొనేటప్పుడు ఈ బాక్స్ నేను పనికి వెళ్ళేటప్పుడు కూర వేసుకోవడానికి ఉంటుందని చెప్పానని అడిగాను. ఆంటీ అయితే ఫ్రీ ఇచ్చారనమాట. బాగుంది, చాలా బాగుంది. ఇలాంటి మనం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కొనుక్కోవచ్చులేండి. అంటే సామాన్ అన్నీ మార్చుకోవాలనుకుంటున్నాను. మంచి మంచి కావాల్సింది తెచ్చుకుంటాం లాంటి అప్పుడు వచ్చి తీసుకుంటాం అన్నాను. అదండి సంగతి. చక్కగా స్కూల్లో పిల్లలకి ప్లేట్లు వేరే ప్లేట్లు అనమాట చూసింది, కాకపోతే అవి 35 కదా, అవి లేవు అని చెప్పని అన్నారు. అందువల్ల ఉన్న వాటిలో కొంచెం మందంగా చూపించావా?
చూపిచ్చా నిన్ను. చూపిచ్చా నిన్న.
అవి తీసుకుందాం అనుకున్నాం. కాకపోతే సర్లేకి వెళ్ళాం కదా, టైం లేదులే, ఈసారి ఎప్పుడన్నా మళ్ళీ ఇవ్వచ్చులే అని చెప్పానని అనుకున్నాం అనమాట. ప్లేట్లు అయితే ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. నేనైతే టైం అయిపోయింది, నేనైతే వెళ్ళిపోతున్నానండి. ఆ కార్యక్రమం ఏదైతే ఉందో మన ఆల్ ఇన్ వన్ గారు అయితే చూసుకుంటారు. బాయ్ అండి.
జాగ్రత్తగా వెళ్ళరా. తీసా వీడియో తీస్తున్నా. వెళ్ళు కడుక్కొచ్చుకోపో. ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి. అరే ఇదిగో నువ్వే లీడర్వే, ఎట్రా?
నేను కాదన్నా.
చెప్తాడు రా.
నాన్న.
సరే నువ్వు అనుకో, నీకు అప్పచెబుతున్నా. ఇదిగో కొత్త క్యాన్లు జాగ్రత్తగా పగల కొట్టకుండా ఏంది చక్కగా వాడుకోండి.
సరే.
పగిలిపోయినాయి అనుకో నాకు చెప్పండి, ఇంకోటి తెస్తా. అంతేగాని పగల కొట్టమాకండి చెప్పే అది. <laughs> సరే తీసుకోండి, ప్లేట్లు తీసుకోండి. పిల్లలు చూడండి ప్లేట్లు వెనక మళ్ళా పేర్లు చదువుతున్నారు అందరు ఇక్కడ. అమ్మాయిలు నిజంగా ప్లేట్లు నచ్చినాయా? బాగున్నాయా? ఆగు ఆగండి ఆగండి రా. పూర్ణిమ అక్కకి, వంశీ అన్నకి thanks చెప్పండి. ఓకే కడుక్కోండి ఇంకా. సార్ ఇవి సామాన్ తెచ్చాను సార్ నిన్న నేను పంపుకు సంబంధించింది.
తెచ్చారా?
తెచ్చాను. ఇంకా బాబురావు బాబాయ్ అన్నారు కదా పెద్దమాల, చేపిద్దాం అన్నారు, మనిషి ఎవరు దొరకలేదేమో, తోవాలంట కింద నిన్నే.
ఆ! ఇది కూడా దానికి కింద అవ్వాల్సింది.
రైసు ఏంది ఈరోజు మెను? మెను ఏంది ఈరోజు? ఫుడ్ ఏంది?
పులిహోర, పచ్చడి.
పులిహోర, పచ్చడి, కోడిగుడ్డు, అంతేనా?
సరిగా పెట్టుకో చేతిలో, బాటిల్ అక్కడ పెట్టుకో. అడిగే చెప్పు, అడి పాత ప్లేట్ ఇచ్చేయాలి.
సరే బయలుదేరుతాను సార్ నేను. ఆ విధంగా అయితే మన పని ముగిసిందండి. చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అక్క, ఇదంతా మీ వల్లే. నిజంగా హ్యాపీగా ఉంది. అదండి సంగతి. ఝాన్సీ ఛానల్ అయితే ఇంతవరకు చూశారు కదా. నెక్స్ట్ ఏం జరుగుతుందో మన ఛానల్ అయితే చూడండి, ఖచ్చితంగా చూడాల్సిందే అది. అన్నీ ప్రిపేర్ అయిపోయి ఉన్నాయి అన్నమాట. వెయిట్ ఫర్ నెక్స్ట్ వీడియో మన ఛానల్లో. బాయ్ అండి.